ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈరోజు దేవుడు దయచేసిన వాగ్దానం కీర్తనలు తొంభై ఒకటి పదిహేను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. కనుక దేవుని బిడ్డలారా, శ్రమను జయించిన వాడు దేవుడు, దీర్ఘాయు చేత నడిపించేవాడు దేవుడు. మనము అతనినే మొర్రపెట్టుదాము. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. దేవా, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేరాలని సహాయం దయచేయమని అడుగుచున్నాము. మా శ్రమలలో నీవే మాకు బలమును విశ్వాసమును దయచేయుము. ప్రభువా, నీ నీవు తప్ప మాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? నీవే మా సహాయకుడవు. నాతో పాటు ఏకీభవించుచున్న వారి జీవితాలలో ఈ వాగ్దానం నెరవేర్చమని, మా ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మీకు ఏమైనా ప్రార్థన అవసరత ఉన్న యెడల కామెంట్ రూపంలో తెలియజేయగలరని మనవి.